Hello everyone, welcome back to our channel. చాలా రోజుల తర్వాత, అది కూడా చాలా ఇయర్స్ తర్వాత నేను అదే స్ట్రీట్లోనే వెళ్తూ ఉన్నాను, కానీ ట్రావెల్ చేస్తున్నాను. బట్ ఎప్పుడు కూడా స్ట్రీట్ మార్కెట్కి అయితే వెళ్ళలేదన్నమాట. సో ఈ రోజు అయితే కుదిరింది. ఈరోజు స్ట్రీట్ మార్కెట్ అయితే చూపించబోతున్నాను. అది అది కూడా మా అడ్డ Ameerpet ఏరియాకి అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడ బోల్డ్ అయితే స్ట్రీట్ మార్కెట్ అయితే ఉంటూనే ఉంటుంది. సో Ameerpet మొత్తం అంతా కూడా స్ట్రీట్ మార్కెటే. అక్కడ కావాల్సినవన్నీ కూడా ప్రతి ఒక్క ఐటెం ఏవీ లేకుండా కూడా చక్కగా దొరుకుతుంది. సో మేము డైరెక్ట్గా అయితే మా పీజీ దగ్గర నుంచి డైరెక్ట్గా అయితే ఆటో బుక్ చేసుకొని అయితే వెళ్తున్నాము. సో ఈ ఆటో ఏమో బోరబండ మీద నుంచి అయితే వెళ్తుంది. అందుకే బోరబండ ప్లేస్లో ఉన్న స్ట్రీట్ మార్కెట్ కూడా కనిపిస్తుంది అనమాట. నేను చాలా వీడియోస్లో కూడా నేను చెప్పాను. సో మా ఏరియా ఎప్పుడు అక్కడ మాకు ఏం కావాలన్నా కూడా మేము వెళ్ళి కొనుక్కుంటూ ఉంటాము. ఫ్రెండ్స్ అంతా కూడా భలే సరదాగా ఉంటుంది. ఎప్పుడు హాలిడే దొరికినా కూడా స్ట్రీట్ మార్కెట్కి అయితే వెళ్తూ వెళ్తూ ఉంటాము. కొన్నా కొనకపోయినా విండో షాపింగ్ అని అట్లీస్ట్ చేస్తూ ఉంటామని చెప్పేసి సో చాలా వీడియోస్లో కూడా నేను చెప్పడం జరిగింది. ఒక ఒకవేళ ఆ హైద ఈ హైదరాబాద్ సిరీస్లోని వీడియోస్ కానీ మీరు మిస్ అయ్యింటే ఒకవేళ కంప్లీట్గా వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూసేయండి. ఇలాంటి స్ట్రీట్ మార్కెట్కి వెళ్ళాలంటే మార్నింగ్ స్టార్ట్ చేస్తే కానీ మనకి ఈవినింగ్కి కానీ కంప్లీట్ అవ్వదు. ఎందుకంటే ప్రతి ఒక్కటి మనము ఏం కావాలన్నా సర్చ్ చేసుకుంటూ అన్నీ కూడా మనం వెళ్తూ ఉంటాం కదా. సో అలా సర్చ్ చేసేటప్పుడు టైం అంతా కూడా ఎక్కువ అయితే వెళ్ళిపో మధ్యలోనే వెళ్ళిపోతుంది. అందుకే మార్నింగ్ స్టార్ట్ చేసి లేదా ఈవినింగ్ లేదా ఆఫ్టర్నూన్ అన్నా మనం కరెక్ట్గా బయలుదేరామంటే ఒక లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళు ఈవినింగ్ అంతా లేదా నైట్కి అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. నైట్ అయితే ఇంకా బాగుంటుంది అనమాట. ఎక్కువ క్రౌడ్ ఉంటుంది నైట్ టైంలో కూడా. మొత్తానికైతే Ameerpet స్ట్రీట్ షాపింగ్ దగ్గర అయితే ఆటో అయితే కూడా మేము దిగేసాము. చూసారుగా స్టార్టింగ్ దగ్గర నుంచి మొత్తం అన్నీ కూడా ఉంటాయి. ఇది లేదు అని అయితే ఉండదన్నమాట. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్క ఐటెం అయితే దొరుకుతుంది. ఇక్కడ క్యూట్గా భలే ఉన్నాయి ఫ్రాక్స్ అన్నీ కూడా. ఇక్కడ అన్నీ కూడా ఇక్కడ నేను గ్లాసెస్ అయితే ట్రై చేశాను, ఒకటి తీసుకున్నాను కూడా. అలా ఇక్కడ చాలా రకాల స్కార్ఫ్స్ అయితే మోడల్స్ అయితే ఉన్నాయి. సో కాటన్లో కూడా ఒకటైతే తీసుకున్నాను అనమాట. మనం మాల్స్లోకి అయితే అంత అయితే అయితే వెళ్ళామన్నమాట. మొత్తం అంతా కూడా స్ట్రీట్ షాపింగే ఉంటుంది. స్ట్రీట్ షాపింగ్ అయినా కూడా క్వాలిటీ కూడా బాగుంటుంది అనమాట. మనము వెతకాలి, వెతికితే మాత్రం మంచి క్వాలిటీలోని రీజనబుల్ ప్రైస్ తోటి మనం చక్కగా అయితే తీసుకోగలుగుతాం ఏం కావాలన్నా కూడా. ఇక్కడైతే టాప్స్ అయితే కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. అక్కడ కూడా కొన్ని టాప్స్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఇంకా అలా వెళ్తూ వెళ్తూ ఇక్కడ బ్యాగ్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో ఇంకా తర్వాత ఇక్కడ షూస్ కానీ మనకి శాండిల్స్ కానీ ఎలాంటి చెప్పులు కానీ ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ అయితే సూపర్ ఉంటాయి ఈ ప్లేస్లో అయితే. నా దగ్గర అయితే నేను ఎక్కువ కలెక్షన్స్ అన్నీ కూడా ఇక్కడే నేను ఎక్కువ తీసుకునేది. నాకు చాలా అంటే చాలా ఉన్నాయి ఇయర్ రింగ్స్. ఈసారి అయితే నేను ఇయర్ రింగ్స్ జోలికి అయితే వెళ్ళలేదు. ఇదైతే నర్సింగ్ షాపు, లోపలికైతే భలే ఉందన్నమాట. ఒకసారి ఏదో క్లాత్ కోసం అని చెప్పేసి నేను నర్సింగ్ అయితే వెళ్ళాల్సి వచ్చింది. చాలా బాగున్నాయి మోడల్స్ కూడా, మెటీరియల్స్ అయితే భలే ఉన్నాయన్నమాట. క్లాత్ అన్ని చాలా రకాల మోడల్స్ అయితే వచ్చాయి. ఆ లైన్ మొత్తం అంతా కూడా మేము చూసుకుంటూ ఏది అవసరం ఉందో అవన్నీ కూడా కొనుక్కుంటూ, ఇంకా మధ్యలో ఇలా బ్రిడ్జ్ ఉంది కదా ఫ్లైఓవర్, సో దాని కింద కూడా షాప్స్ ఉంటాయి. పక్కన కూడా షాప్స్ అయితే ఉంటాయి అనమాట. షాప్ అందులో కూడా రీజనబుల్ ప్రైజెస్తోనే ఉంటాయి. మనకు గ్రాండ్గా ఏదైనా డ్రెస్సెస్ కావాలన్నా షాప్స్లో కూడా రీజనబుల్ ప్రైజెస్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఈ స్ట్రీట్ మొత్తం చూసారు కదా, అంతా కూడా మొత్తం రోడ్డు పైన పెట్టేసి అన్ని సేల్ చేస్తూ ఉంటారు. అన్ని కూడా బాగుంటాయి క్లాత్ మెటీరియల్ కానీ. ఎంతమందికి ఇలా స్ట్రీట్లో షాపింగ్ చేయడం అయితే ఇష్టమైతే కమెంట్లో తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీరు ఈ ఏరియాకి అయితే విజిట్ చేసింటే తప్పకుండా కమెంట్లో షేర్ చేయండి. ఇంకా అలా షాపింగ్ చేసుకుంటూ ఇక్కడ ఒక సమోసా అయితే వేస్తూ ఉన్నారు. ఆ మొత్తం ఆ స్మెల్ అయితే మొత్తం ఆ రోడ్డు అంతా కూడా స్ప్రెడ్ అయిపోయింది అనమాట. సో ఇంకా అక్కడ వెయిట్ చేసి సమోసా అయితే కొన్ని అయితే తీసుకొని అక్కడ తినేసామన్నమాట. చాలా బాగుంది టేస్ట్, అప్పటికప్పుడు వేడి వేడిగా వేసి ఇచ్చారు. ఇంకా ఇక్కడ Ameerpet లో మెట్రో ఉంది కదా, సో ఆ మెట్రో దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఫస్ట్ టైం నేను మెట్రో అయితే వెళ్ళటము. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా నేను మెట్రో అసలు స్టేషన్ ఎలా ఉంటుంది, లోపలంతా ఎలా ఉంటుంది అనేసి నేను ఒక్కసారి కూడా అయితే వెళ్ళలేదు లోపలికి. ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను. సో అది కూడా ధైర్యం చేసి ఇంకా లోపలికి వెళ్ళంగానే మనం టికెట్ అయితే తీసుకోవాలి. మనం ఆన్లైన్లో తీసుకోవచ్చు, లేదా అక్కడ టికెట్ కౌంటర్స్ ఉంటుంది, అక్కడైనా తీసుకోవచ్చు. ఆ టికెట్కి మనకి మనం ఫోన్లో తీసుకున్నా లేకపోతే మనకి టికెట్ తీసుకున్న దానికి స్కాన్ కోడ్ ఉంటుంది. ఆ స్కానర్ ఇక్కడ మనం పెట్టామంటే అది ఓపెన్ అవుతుంది అనమాట. ఇది చూడంగానే నాకు దుబాయ్లో మెట్రో స్టేషన్ గుర్తొచ్చింది. అక్కడ కూడా అంతే, మన టికెట్ అయితే ఇక్కడ స్కాన్ చేస్తేనే మనం లోపలికి అయితే వెళ్ళగలము. తర్వాత అక్కడ P one, P two, P three, P four ఇలా నెంబర్స్ అయితే ఉన్నాయి కదా, సో దాని ప్రకారంగా మన స్టేషన్ ఎక్కడ అనేది చూసుకొని ఆ ఫ్లోర్కి అయితే వెళ్ళాలి. మాదైతే సెకండ్ ఫ్లోర్లో అయితే ఉంది. మొత్తానికి అయితే భయపడుతూనే నేను మెట్రో స్టేషన్ లోపలికి కూడా వచ్చేసాను. నాతో పాటు ఒకరు వచ్చారు కాబట్టి సో వాళ్ళ ధైర్యంతో నేను వచ్చే ట్రై చేశాను. ఒక్కదాన్ని వచ్చింటే అసలు ట్రై చేసేదాన్ని కూడా కాదు. మొత్తానికి మాకు ఇచ్చిన టైం ప్రకారంగా ట్రైన్ కూడా వచ్చేసింది అనమాట. సో ఇప్పుడు ఈ ట్రైనే మేము ఎక్కాల్సి ఉంటుంది. ఎందుకో తెలియదు కానీ నాకు ట్రైన్లో అంటే జర్నీ చాలా అంటే చాలా భయము. సో ఇంకా ఒక ఫ్రెండ్ ఉన్నారు కదా అని చెప్పేసి ధైర్యంతో నేనైతే ట్రైన్ అయితే ఎక్కేసాను. పైనుంచి చూస్తే వ్యూ చాలా బాగుంది. వ్యూ చూసేటప్పుడే చాలా బాగా అనిపించింది. మళ్ళీ సైడ్స్కి అలా తిరగడం కానీ ట్రైన్ ఇలా టర్న్ అవ్వడం కానీ చూస్తూ ఉంటే చాలా భయం వేసింది. జనాలు ఎక్కడ చూసినా ఫుల్గా ఉంటున్నారు. ట్రైన్లో ఫుల్గా ఉంటారు, బస్లో ఫుల్గా ఉంటారు, అసలు స్ట్రీట్ మీద ఆటోస్ కూడా దొరకవు. అంత ఫుల్గా ఎక్కడ చూసినా జనాలే కనిపిస్తున్నారు ఈ ప్లేస్లో అయితే. అసలు ఎందులో కూడా ఖాళీయే ఉండదన్నమాట. ఇప్పుడు మేము మెట్రో ఎక్కినా కూడా మాకు సీట్స్ కూడా ఏం దొరకలేదు. నించోనే మేమైతే ట్రావెల్ చేస్తున్నాము. లోపలైతే మనకి అనౌన్స్మెంట్ అయితే వస్తూ ఉంటుంది అనమాట. కొంచెం చిన్న వాయిస్లోనే చెప్తూ ఉంటారు, లేదంటే మనకు స్క్రీన్ మీద కూడా డిస్ప్లేలో అవుతూ ఉంటుంది. అక్కడ చూడొచ్చు ఇప్పుడు ఏ స్టేషన్ నుంచి ఏ స్టేషన్కి వెళ్తుంది, ఏ స్టేషన్లో ఉన్నాము అవన్నీ కూడా చూపిస్తుంది. దాని ప్రకారంగా అయితే మన స్టేషన్ని గుర్తు పెట్టుకొని మన స్టేషన్లో అయితే మనం దిగిపోయామంటే ఇంకా వెళ్ళిపోవచ్చు అనమాట. మేము మొత్తానికైతే మా స్టేషన్లో అయితే దిగేసి కిందికి కూడా వెళ్ళిపోతున్నాము. మళ్ళీ అక్కడ నుంచి ఆటో అయితే బుక్ చేసుకొని డైరెక్ట్గా ఇంకా పీజీ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. సో మధ్యలో ఇక్కడ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి ఫొటోస్ అయితే ఇక్కడ పెట్టారు. చాలా బాగా అనిపించింది ఆ పిక్చర్స్ చూడంగానే. ఎంతైనా వాళ్ళ అభిమానిగా ఎక్కడ కనిపించినా కూడా అదొక చిన్న స్మైల్ అయితే హ్యాపీనెస్ అయితే ఉంటుంది కదా, సో అలాగే అనిపించింది అనమాట. అలా చూస్తూ ఉండిపోయాను. మొత్తానికి పీస్ఫుల్గా మా షాపింగ్ అంతా కూడా కంప్లీట్ చేసుకొని పీస్ఫుల్గా అయితే మేము పీజీకి కూడా రీచ్ అయిపోయాం అనమాట. సో ఇప్పుడు ఇంకా ఆటోలో వెళ్తూ ఉన్నాము. బట్ హాస్టల్కి అయితే రీచ్ అయిపోయాము ఫైనల్గా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అయితే తప్పకుండా కమెంట్లో షేర్ చేయండి. మీకు కూడా ఎంతమందికి స్ట్రీట్ షాపింగ్ అంటే ఇష్టమో కూడా కమెంట్లో షేర్ చేయండి. ఎంతమందికి Ameerpet బాగా ఇష్టమో కూడా కమెంట్లో షేర్ చేయండి. ఈ స్ట్రీట్ షాపింగ్ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్లో తప్పకుండా అయితే షేర్ చేయండి.
అంతే, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్లో షేర్ చేయండి. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. ఛానల్లో బోల్డ్ అన్ని వీడియోస్ అయితే ఉన్నాయి. మీరు ఒకవేళ ఆ వీడియోస్ అన్నీ కూడా మీరు చూడకపోతే వెళ్ళి కంప్లీట్గా అన్నీ కూడా చూసేయండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. ఏ వీడియో నచ్చిందో కూడా కమెంట్లు అయితే షేర్ చేయండి. ముఖ్యంగా హైదరాబాద్ సిరీస్ వీడియోస్ అయితే నేను చాలా వరకు అయితే పోస్ట్ చేస్తున్నాను. నేను వెళ్ళిన ప్రతి ఒక్క ప్లేస్లో అయితే కూడా కంపల్సరీగా అయితే వ్లాగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో అది మీతో కూడా షేర్ చేసుకున్నట్లు అవుతుందని చెప్పేసి.